అందరికీ నమస్కారం. పప్పులో కానీ సాంబార్లో కానీ ఈ చల్లమిరపకాయలను వేపుకుని ఒక్కటి నంచుకుని తింటే ఆ టేస్టే వేరు కదండి. అలాంటి టేస్టీ సమ్మర్ స్పెషల్ చల్లమిరపకాయలని అమ్మవాళ్ళు చేసే పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటి కోసం ఎలాంటి పచ్చిమిర్చిని సెలెక్ట్ చేసుకోవాలో చూసేద్దాం. మీకు ఈ ప్రాసెస్ కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వీటి కోసం మిరపకాయలు మరీ డార్క్ కలర్లో ఉండేవి కాకుండా లైట్ కలర్లోవే కాస్త ముదిరినవి, ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలి. చూశారు కదా, ఇలా ఉండాలండి. నేను వీటిని ఒక కేజీ తీసుకుని వీటిల్లో పాడైపోయినవి తీసేసి వాటర్లో ఒకసారి క్లీన్గా వాష్ చేసుకుని క్లాత్ మీద వేసుకుని తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, కొత్తది తీసుకుని ఇలాగా దీన్ని మధ్యకి చీల్చుకోవాలన్నమాట. ఎడ్జెస్ కట్ అవ్వకూడదు. చూడండి, ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలాగా మధ్యకి చీల్చుకోవాలి. అలా స్ప్లిట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఒకసారి స్ప్లిట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూశారు కదా, ఇలాగా ఈ పచ్చిమిర్చి ముప్పావు కేజీ ఉంటాయండి. దీనికోసం నేను ముప్పావు లీటర్ పెరుగు తీసుకున్నాను. దీనికి మరికొంచెం వాటర్ యాడ్ చేసుకుని చిక్కటి మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ముప్పావు లీటర్ పెరుగుకి అర లీటర్ వాటర్ యాడ్ చేసుకుని ఇలా చిక్కటి మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకుని, సరిపోకపోతే మరి కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ ముప్పావు కేజీ మిరపకాయలకి పెరుగు మాత్రం అర లీటర్ కంటే ఎక్కువ ఉండాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగని ఇలాంటి ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గ్లాస్ బౌల్లో కానీ మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక నిమ్మకాయని రసం తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ నిమ్మరసం ఎందుకంటే మిరపకాయలు ఎండిన తర్వాత నల్లగా మారిపోకుండా తెల్లగానే ఉంటాయి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. మీరు చూసుకుని ఒకసారి టేస్ట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుని మనం చీల్చి పక్కన పెట్టుకున్న మిరపకాయల్ని యాడ్ చేసుకుని మజ్జిగలో మునిగే వరకు చేత్తో ప్రెస్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఒక రోజంతా మజ్జిగలో ఊరనివ్వాలి. ఊరిన తర్వాత ఉదయాన్నే తీసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇవి నిన్నంతా మజ్జిగలో ఊరినాయి కదండి. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక స్ట్రెయినర్ తీసుకుని స్ట్రెయినర్లో వేసుకోవాలి. దీనిలో ఉన్న మజ్జిగ అంతా కిందకి ఇలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా స్ట్రెయిన్ అయిన వాటిని తీసుకెళ్ళి ఒక కవర్ మీద, మందంగా ఉన్న కవర్ మీద ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుని సాయంత్రం వరకు ఎండలో ఎండనివ్వాలి. మళ్ళీ సాయంత్రం వీటిని తీసుకొచ్చి మిగిలిన మజ్జిగ ఉన్నాయి కదండి, వాటిలో వేసుకుని రాత్రంతా మళ్ళీ మజ్జిగలో ఊరనివ్వాలి. ఫస్ట్ రోజు ఎండలోంచి తీసుకొచ్చిన తర్వాత ఇలా ఉన్నాయండి. వీటిని ఇలాగా మజ్జిగలో వేసుకుని ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఇన్స్టెంట్గా కాకుండా కాస్త ఓపికగా ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి, గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. రెండు రోజులు ఎండలో పెట్టిన తర్వాత మిరపకాయలు ఇలా ఉన్నాయండి. వీటిని మరొకసారి మిగిలిన మజ్జిగలో వేస్తే ఈ మజ్జిగను కూడా పీల్చేసుకుంటాయి. మూడు రోజులు ఎండిన తర్వాత మిరపకాయలు ఇలా ఉన్నాయన్నమాట. పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవటమే. వర్షాకాలంలో వీటిని ఫ్రై చేసుకుని పప్పులో కానీ సాంబార్లో కానీ తింటుంటే ఆ టేస్టే వేరు కదండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో.